నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లోని కొన్ని ముఖ్యాంశాల గురించి మాట్లాడుకున్నాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముఖ్యంగా జమిలీ ఎన్నికలు దాని గురించి మాట్లాడుకోవాలి. అలాగే తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీ దాని మీద ఈ రెండు అంశాల గురించి ఈరోజు మాట్లాడుకున్నామండి. జమిలీ ఎన్నికలు ప్రధానమంత్రి మోడీ గారు పెట్టాలని, దేశమంతా ఒకే ఎన్నిక, అన్ని స్టేట్లలో అసెంబ్లీ కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, తర్వాత 100 రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు కానీ అన్నీ జరపాలని చేస్తున్నారండి. దానిపై తలా ఒక మాట మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇది బూటకమని, జమిలీ ఎన్నికలు నడవకూడదని కొన్ని విపక్ష పార్టీలు చేస్తున్నారు. ఏమి ఏమి ఎవరు ఏం మాట్లాడుకున్నారనే దాని మీద ఈరోజు తెలుసుకున్నామండి. అట్లాగే సీతారాం ఏచూరి మంచి నాయకుడు అండి, కమ్యూనిస్టు భావాలు గల నాయకుడు. అతను చనిపోవడం కూడా బాధాకరమైన విషయమే. దాంతోపాటు స్వామివారి లడ్డుతో దేవునితో ఆడుతున్నాడండి జగన్. హిందువుల దేవాలయాలు, హిందువుల ప్రసాదాలంటే జగన్కి చాలా చిన్న చూపు. ఎందుకంటే అతనికి తెలియదు కదా, హిందువుల మనోభావాలతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా. ఇంకోటి ఏంది, వెంకటేశ్వరుడు స్వామి కలియుగం దేవుడు వెంకటేశ్వరుడు స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఈ భూమిలో నిలిచిన వాళ్ళు లేరు. పెట్టుకున్న వాళ్ళు ఏమైనారు అనేది కూడా మీకే తెలిసి ఉంటుంది. రక్తం ముద్దలు అట్లా అయింది పరిస్థితి. వెంకటేశ్వరుడు స్వామి ఏం తక్కువైనవాడు కాదండి, కలియుగ దేవుడు, భగవంతుడు. ప్రపంచ దేశాలలో కాదు, రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే ప్రమాణ స్వీకారం చేసినాకనో చేయకముందో వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పోతారు. ఎందుకంటే కలియుగ దేవుడు. ప్రధానమంత్రులు కానించి కేంద్ర మంత్రులు, స్టేట్ మంత్రులు, పక్క ఏ స్టేట్లో అయినా సరే అందరూ వచ్చి దర్శనం చేసుకొని పోతారండి. అట్లాంటి కలియుగ దేవునితో జగన్ నాటకాలు ఆడాడండి. అది ఏమనేది చూద్దాం. జమిలీ ముసుగులో దేశాన్ని కబలించే కుట్ర, ఆధిపత్యం చలాయించేందుకే బీజేపీ ప్రయత్నము, సమైక్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్న మోడీ సర్కార్, రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి దారుణంగా మాట్లాడిన ప్రధాని మోడీ ఖండించలేదు. ఇలాంటి సమయంలో సీతారాం ఏచూరి లేకపోవడం దేశ రాజకీయాలకు తీరని లోటు. ఏచూరి సంస్కరణ సభలో సీఎం రేవంత్. నేతలు ఏ పార్టీ మారుతారో తెలియని రోజుల్లో విపక్షాన్ని కలిపి ఘనత ఏచూరి, కేటీఆర్. ప్రమాదంలో ప్రజాస్వామ్యము, బివి రాఘవులు. వేరువేరు సమయాల్లో సభకు హాజరైన ముఖ్యమంత్రి రేవంత్, కేటీఆర్.
100 నియోజకవర్గాల్లో ఐటీఐలు, స్కిల్ యూనివర్సిటీ పరిధిలోకి ఏటీ సేవలు, ఐటీఐలు, పాలిటెక్నిక్ కాలేజీలు మార్కెట్కి అవసరాలకు తగ్గట్టుగా కోర్సులను ప్రారంభించాలి. కార్మిక శాఖ సమస్యలో సీఎం రేవంత్, కొండా లక్ష్మణ్ బాబూజీకి నివాళి. టెండర్ లేకుండా పాల సరఫరా, విజయ డైరీపై విచారణకు సీఎం రేవంత్ ఆదేశము. ముఖ్యమంత్రి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో భేటీ అయిన రేవంత్ రెడ్డి. అదే ఇంకోటి చూస్తే అవినీతి. సీఎం బామార్దికి 8,888 కోట్ల టెండర్. కేంద్ర ప్రభుత్వం అమృత పథకంలో భారీ అక్రమాలు. అర్హతలు లేకపోయినా సృజన్ రెడ్డి సంస్థకు కాంట్రాక్టు. కేంద్రం స్పందిస్తే రేవంత్ రెడ్డి పదవి పోవడం ఖాయం. ఎన్నికల వేళ ఆర్ఆర్ ట్యాక్స్పై మోడీ వ్యాఖ్యలు. మేము ఆధారాలతో చెప్తున్నాము, చర్యలు తీసుకోండి. అది ఫోర్త్ సిటీ కాదు, ఫోర్ బ్రదర్స్ సిటీ. కేటీఆర్ గారు అది అంటున్నారండి. నాలుగో సిటీ కాదు అది, ఫోర్ బ్రదర్స్ సిటీ అని రేవంత్ రెడ్డి గారి యొక్క కుటుంబంలో బ్రదర్స్ది చెప్తున్నాడండి. దానికి సమాధానంగా శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది చూద్దాం. అమృతలో అవినీతి నిరూపిస్తే రాజీనామా, నిరూపించకపోతే కేటీఆర్పై చట్టరీత్యా చర్యలు. 8,888 కోట్ల అవినీతి ఎక్కడో చర్చిద్దాం. పోలింగ్ ముందు రోజు టెండర్లు తెరిచి మీరు 3 కంపెనీలకు 4% అదనానికి కట్టబెట్టారు. మేము వచ్చాక రద్దు చేసి 2.44% తక్కువకే ఖరారు. సుజనారెడ్డి రేవంత్కు సొంత బామార్ది కాదు, బీఆర్ఎస్ సొంత మనిషి, కుందాల అల్లుడు. కేటీఆర్పై రెవెన్యూ మంత్రి పొంగులేటి ధ్వజము. అమృత పథకం నిధుల్లో 8,888 కోట్ల అవినీతి జరిగిందని కేటీఆర్ చేసిన ఆరోపణలకు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్రంగా ఖండించాడు. ఆయన రేవంత్ రెడ్డి బామార్ది, సొంత బామార్ది కాదండి, అతను బీఆర్ఎస్ నాయకుడే. కాబట్టి మీరేమన్నా రాజీనామా అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గట్టిగా కౌంటర్ ఇచ్చాడండి. కేటీఆర్ ఆరోపణలు నిజమైతే తేలితే మంత్రి పదవికి రాజీనామా చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ప్రకటించాడు. అబద్ధమని చెప్తే కేటీఆర్ ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మాటాలు రాజీనామా చేస్తారా అని సవాల్ ఇచ్చాడు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సచివాలయంలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. గతంలో కంటే తక్కువ అంచనాలతో కాంగ్రెస్ ప్రభుత్వం టెండర్లను పిలిచిందని చెప్పారు. ఈ అంశంపై బహిరంగ చర్చకు ఎక్కడికైనా వస్తామని ప్రకటించారు. పరిపాలన అనుమతి ఇచ్చిందే 3,516 కోట్లని, పనులు ఇతరత్ర కలిపి 5,386 కోట్లు అయితే 8,885 కోట్లు ఎలా అవినీతి జరిగిందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడండి.
గంజాయి స్మగ్లర్గా ఐఐటిఎన్ వ్యసనానికి బానిస చదువుకు దూరమై మత్తుకు అలవాటు పడింది. స్మగ్లర్ మరో టెక్కీ వీరి నుంచి కొన్న 22 మందిపై కేసులు. అన్నవరం నుంచి హైదరాబాద్కు రవాణా, నలుగురు అరెస్టు, సరుకు స్వాధీనము. చూడండి, ఐటీఎన్ ఏం గంజాయికి మత్తు బానిస కాకండి. చదువుకుంటే పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి. తప్పుడు జవాబిస్తే చర్యలు తప్పవు. విచారణలో దాపరికం ఏముంది? పరస్పరం అంగీకారం ఏమిటి? ఎవరి ఆదేశాలతో అఫిడవిట్లు దాఖలు? నిర్మాణం పూర్తి కాకుండానే బ్యాంకు గ్యారంటీలు విడుదల. నీటిపారుదల అధికారులపై జస్టిస్ సిసి ఘోష్ ప్రశ్నల వర్షము. తప్పు జరిగింది క్షమించండి అంటూ అధికారి వేడుకోలు. పొరపాటు జరిగిందన్న మరో అధికారి. చూడండి, అది అండి. ఇంకా మన వెంకటేశ్వర స్వామి ప్రసాదం గురించి మాట్లాడితే, స్వామివారితోనే జగన్ ఆటలు, అరాచకానికి అది అంతం ఆయనే. ఈ పాపం తిరుమల సేవలకు తాపము. తొలి నుంచి డైరీల ద్వారానే టీటీడీకి నెయ్యి, పవిత్రత, రైతులకు లబ్ధి, సేకరణకు కఠిన నిబంధనలు. వాటిని బట్టదాఖలు చేసిన జగన్, నచ్చిన కంపెనీలకు టెండరు. చూడండి, ఏపీలోని తిరుమల తిరుపతి దేవస్థానం సహా ప్రముఖ దేవాలయాల్లో అవసరాల కోసం నెయ్యిని 2011 వరకు స్థానిక సహకార డైరీల నుంచి కొనుగోలు చేసేవారు. తిరుమల పవిత్రత, రైతుల ప్రయోజనాలతో దృష్టిలో ఉంచుకొని స్థానిక డైరీల నుంచి నాణ్యమైన నెయ్యిని సేకరించారు. దీనికోసం అప్పటి ప్రభుత్వం జీవో 418ను కూడా జారీ చేసింది. ఈ ప్రక్రియను ఈ ప్రాసిక్యూట్మెంట్ విధానం ద్వారా చేపట్టాలని అందులో స్పష్టంగా ఉంది. ఏడుకొండలవాడ క్షమించు, నేటి నుంచి 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష. AP deputy CM Pawan Kalyan. నాణ్యమైన నెయ్యి ఇవ్వడానికి విజయ డైరీ సిద్ధము, అవకాశం ఇవ్వండి. టీటీడీకి తెలంగాణ పశు సంవర్ధక శాఖ లేఖ. చూడండి, మంచి మంచి నెయ్యి ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకోలేదు జగన్ గారి ప్రభుత్వం. వాళ్ళ బంధువులందరినీ టీటీడీ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు నాశనం చేశాడండి మా వ్యవస్థను. దేవస్థానం లడ్డు అంటే ఎవరు ప్రపంచ దేశాలలో తింటారు. అట్లాంటి లడ్డులో జంతువులు, ఆవుల కొవ్వు, పందుల కొవ్వు, చేపలది కలిపారంట. ఏమి మనుషులు చూడండి మీరు. దేవునితో చెలగాటమా జగన్? నీ పరిస్థితి ఏమి, నువ్వేమి? దేవునితోనే పెట్టుకున్న వాళ్ళు నీ చాప్టర్ క్లోజ్. ఇంకా నువ్వు కోలుకోవడానికి 20-25 సంవత్సరాలు పడుతుంది. ఇంకా అంతలేకే కేసులు పడతావు, జైలుకు పోతావు. నీ జీవితం సంకనాగించుకున్నావు నువ్వు.
దేవునితో పెట్టుకోకండి ఎవరు కూడా. ఏ దేవుడితో అయినా ఎవరు పెట్టుకున్నా అప్పటికప్పుడు జరుగుతుందేమో కానీ తర్వాత దేవుడు కన్నెర చేస్తే ఎవడు నిలసరు. ఏ దేవుడైనా మతాలైనా ఏరైనా ఏ మతం ఓ మతం దేవుని కించపరచడం కానీ ఏది చేయకూడదు. భగవంతుడు అనేవాడు అందరికీ సమానమే. కాబట్టి కలియుగం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న జగన్, నీ జీవితం నీకే ఈ సంఖ నాగిపోతా చూడు, నువ్వు అంత సులభంగా తప్పించుకోలేవు. దేవుని సన్నిధిలో పెట్టుకున్న వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇంకా దేవస్థానం నెంబర్లు, మీరు చేసిన పాపాలకు దేవుడు మిమ్మల్ని మటుకు క్షమించడు. ముఖ్యంగా జగన్ అయితే పూర్తిగా క్షమించడు. నీ పాపం చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం నువ్వే అనుభవిస్తావు జగన్. ఎందుకంటే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా గడ్డగట్టలేదు. లడ్డులో కల్తీ చేస్తారా? నెయ్యి 320కి తక్కువ రేటుకు వస్తుందని ఎవరు అనామకునికి ఇచ్చి కల్తీ నెయ్యి తెచ్చి లడ్లు తయారు చేస్తారా? దేవుని సొమ్మే కదండి అది, దేవుని డబ్బే కదా. మీరు ఏమైనా ఎగేస్తున్నారా? దేవుడి దగ్గర వచ్చిన డబ్బును స్వచ్ఛమైన నెయ్యినిచ్చి దాతలు ఇచ్చిన డబ్బులే కదా, భగవంతునికి ఇచ్చిన డబ్బే కదా. ఆ డబ్బులోనే మంచి నెయ్యి కొని చేయొచ్చు కదా. అన్నప్రసాదాల్లో కూడా కల్తీలు చేశారు, అన్నప్రసాదం తగ్గించారు, లడ్డు వెయిట్ తగ్గించారు. ఆ దేవునితో అన్ని విధాలా ఆడుకున్నారండి జగన్ మీ ప్రభుత్వము. కానీ మీరు మూల ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఎప్పటికీ క్షమించడు. ఎందుకంటే ప్రపంచ దేశాలకు తెలిసిందండి మీరు చేసిన పాపం పుణ్యాలన్నీ. కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఎలా చేస్తాడో ఏమో అనేది అందరూ చూడాలి. ఎందుకంటే ఎవరైనా సరే ఇంకా మీదటైనా దేవుళ్ళతో చలగాటం ఆడకండి. దేవుని ఉండి సొమ్ము తినేయటం, దేవుని భూములు లాక్కోవడం, దేవునికి మోసం చేయడం చేయకండి. ఎందుకంటే భగవంతుడు కన్యారు చేస్తే ఎట్లాంటోడైనా గాలి కొట్టుకుపోతారు. అది దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా సోషల్ మీడియాలో చూడండి, దేవునితో పెట్టుకున్న వాళ్ళ జీవితాలు ఏమైనాయో. కాబట్టి చాలా కష్టమండి. అందుకని ఎవరు కూడా దేవునితో పెట్టుకోకండి. ఏడుకొండలవాడ క్షమించు, గత పాలకుల వికృత పోకడలతో తిరుమల లడ్డు ప్రసాదము అపవిత్రము. నేటి నుంచి ప్రాయశ్చిత్త దీక్ష చేపడతా. కల్తీ నెయ్యిపై AP deputy CM Pawan Kalyan. Tirumala laddu ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి రావడంపై ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. కలియుగ ప్రత్యక్షమైన బాలాజీకి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందేనని అన్నారు. చూడండి ఎట్లుందో చూడండి. కల్తీ దోషులను కఠినంగా శిక్షించాలి సినీ నటుడు మోహనబాబు. హిందువుల పూజించే దైవశ్రీ వెంకటేశ్వర స్వామికి నిత్యం సమర్పించే లడ్డులో కలిపే ఆవు నెయ్యి దాదాపు 3 నెలల క్రితం వరకు ఇతర జంతువులకు కలుపుతున్నారని తెలియగానే తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యానని సినీ నటుడు మోహనబాబు అన్నారు. చూడండి, లడ్డు కల్తీ ఘటన మత విశ్వాసపరమైన దాడి, జగన్పై కేసు నమోదు చేయండి, సైబరాబాద్లో ఫిర్యాదు.
ప్రోటోకాల్ ఉల్లంఘన, ఎస్ఐ సస్పెన్షన్, హైదరాబాద్ అంట. ప్రోటోకాల్ ఉల్లంఘనపై దక్షిణ డిస్కం ఎస్ఐ సోల్రాజును సస్పెండ్ చేశారు. చరిత్రహీనులా మిగిలిపోయేలా శిక్షిస్తాము, లడ్డు అపరిపత్తిపై చంద్రబాబు హెచ్చరిక. స్వామివారితోనే జగన్ ఆటలా? చూడండి, కాసుల కకృతోనే తిరుమల నెయ్యి కల్తీకి ఇదే కారణము. చూడండి, ఆ ముగ్గురు వైపే అందరు వేళ్ళు. సుబ్బారెడ్డి, భూమన, ధర్మారెడ్డి హయాంలో నిత్య వివాదాస్పదంగా తిరుమల పాలన, వారి నిర్వాకమే లడ్డీ కల్తీ అంటున్న భక్తులు. చూడండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thank you very much.